అంటే ఇండస్ట్రీలో ఎంతోమంది అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి, అసోసియేటర్గా చేసి, కో డైరెక్టర్గా చేసి, అంటే డైరెక్షన్ చేయాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కలలండి. అంటే ఊర్ల నుంచి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలు వదిలేసి ఎంతోమంది కష్టపడుతున్నారు. అలాంటిది అంటే ఆ, మా వాళ్ళు అందరూ కష్టపడినా తక్కువ టైంలో వచ్చి, అంటే ఇండస్ట్రీకి వచ్చాం కాబట్టి, ఆ, అంటే డాన్సర్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి తొందరగా డైరెక్షన్ అవకాశం రా వచ్చిందంటే ఆ, ప్రతి కొరియోగ్రాఫర్, ప్రతి డాన్సర్ మేము అందరం కష్టాల నుంచి వచ్చినామండి. అలాగా మా మాస్టర్స్, డైరెక్షన్ చేసిన మాస్టర్స్ అందరికీ నా శిరస్సు వంచి వందనాలు చెప్తున్నాను. తా- చాలా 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 thanks. ఎందుకంటే మీరు డైరెక్షన్ చేశారు కాబట్టి మా డాన్స్ యూనియన్ వాల్యూ అక్కడికి పెంచారండి. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మేము డాన్సర్గా వచ్చినప్పుడు మాకు డాన్స్ చేయటానికే ఎక్కడో వెనకాల లైన్లో డాన్సర్గా ఆడుకునేవాళ్ళం అండి. మాకు ఎదర డాన్స్ చేసే అవకాశం లేదు, మీ వెనకాల ఎక్కడో డాన్స్ చేసాం. అలాంటిది ఇక్కడ మన మాస్టర్స్ బిజీగా చేయటం, పెద్ద హీరోలతో చేయటం అదొక ఎత్తు అయితే, పెద్ద హీరోలకి డైరెక్షన్ చేయటం, ఆ, విజయ్ చాలా హ్యాపీ విజయ్, ఆ, చాలా ప్రౌడ్గా ఉంది, చాలా ప్రౌడ్గా ఉంది. ఆ, నాగార్జున సారు, అల్లరి నరేష్ గారు, ఆ, రాజ్ తరుణ్, ముగ్గురు హీరోలు పెట్టి, ఒక హీరో హీరోతో చేయటమే చాలా కష్టం, ముగ్గురు హీరోలు పెట్టి డైరెక్ట్ చేసావు. అది నీకు చాలా షార్ట్ పీరియడ్, త్రీ మంత్స్. అంటే నీకు నిద్ర ఉందో నిద్ర లేదో, ఆ, కళ్ళంట బ్లడ్ వస్తుంది, మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆ టెన్షను, కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు కథ రాసుకున్నా సినిమా హిట్ తీయటం కష్టం. ఆ డైరెక్షన్ చేశాను కానీ త్రీ మంత్స్లో నువ్వు చేసావంటే ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటావు, నీకు ఎంత సపోర్ట్ ఉండి ఉంటుంది, డైరెక్షన్ టీమ్ కానీ డిఓపి కానీ మిగతా ప్రొడ్యూసర్స్ ఎంత కోఆపరేట్ చేసి ఉంటారు, ఆ, నాగార్జున సారు, అల్లరి నరేష్ సారు, రాజ్ తరుణ్ గారు, ఎవరు ఎంత చేసినండి నీలో టాలెంట్ ఉంది కాబట్టి ఇంత సక్సెస్ కొట్టావు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది విజయ్, చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా మాస్టర్స్ వాల్యూ ఇంకొంచెం అలా పెంచావు నువ్వు. ఆ, అలాగే డైరెక్షన్ చేసిన ఆ, సుజిత్ సుజాత మాస్టర్ గారండి, ఆ, తను నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. ఫస్ట్ అంటే డైరెక్షన్ చేయడమే కష్టం అంటే ప్రొడ్యూసర్ కూడా చేసి తన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం సినిమాకే పెట్టి, ఆ, Sujatha master director, producer, screenplay అన్నీ చేశారు. ఆ, ఆ, చాలా thanks అండి మా యూనియన్కి. అంటే మీరు అంటే వాళ్ళు ఉండబట్టి ఇంకా లేడీ పవర్ అన్నారు ఫస్ట్ ఎవరు, మా లేడీస్ మామూలు పవర్ కాదండి, ఇక్కడ చాలామంది ఉన్నారు లేడీస్. ప్రతి ఒక్కరి దగ్గర మంచి టాలెంట్ ఉంది, అవకాశం వస్తే ఇలా ప్రూవ్ చేసుకుంటారు ఒక్కొక్కరు. ఆ, అలాగే పాలువేణి మాస్టర్, మా అందరికీ అంటే ఇష్టమైన వ్యక్తి, దిల్సే దిల్సే అంటారు. మాస్టర్, మీరు డైరెక్షన్ చేసిన లాంగ్వేజ్ ఏంటి మాస్టర్?
డీల్ సినిమా, హిందీ మూవీ. మంచి నాన్న బాగా చెప్పావు. అంటే చిన్న విషయం ఏంటంటే, చరిత్ర చెప్పుకుంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, షార్ట్ కట్ చెప్పేస్తాను. ఆ సినిమాకి ఒక ఫైట్ మాస్టర్ని పరిచయం చేశా. ఇప్పుడు అతను నంబర్ వన్ ఫైట్ మాస్టర్ అయ్యాడు. అంటే ఒక టాలెంట్ ఎదగాలంటే ఒక డైరెక్టర్ వల్లే ఉంటుంది. ఆ డా- అంటే అతను ఫైటర్ ఉన్నాడు, అతని కార్డు ఇప్పించి ఫైట్ మాస్టర్ చేస్తే ఇప్పుడు పెద్ద ఫైట్ మాస్టర్ అయ్యాడు. నిజంగా లవ్ you నాన్న, ఎంకరేజ్ చేసేది మనం మంచి వాళ్ళు అవుతాం. Thanks నాన్న.
Thank you master. ఎందుకంటే మీ the- మీ దగ్గర
King Salman, fight master King Salman, yeah, triple R.
అంటే మీ దగ్గర డాన్సర్గా అసిస్టెంట్ చేసిన వాళ్ళు చాలామంది పెద్ద మాస్టర్లు అయి ఉన్నారు. Thank you master. అలాగే అజయ్ అండ్ నాకు మంచి ఫ్రెండ్ అండి. మంచి ఫ్రెండే అనుకుంటే చాలా టాలెంట్ ఉంది వాళ్ళు, మామూలు టాలెంట్ కాదు, నాకు తెలుసు ఎస్పెషల్లీ. కానీ ఆ టైంలో కోవిడ్ రావటం, సినిమా అంటే ఆడ అదృష్టమేమో మన తెలుగు వాళ్ళకి చూపించుకుని ఇంగ్లీష్ వాళ్ళకి చూపించాడు అక్కడ అమెరికా అంట. ఏరా మాకు చూపించవా అంటే కోవిడ్ అని చెప్పి ఆఫ్ చేసాడు, మళ్ళీ రిలీజ్ చేయరా మేము చూస్తాం. మంచి సబ్జెక్ట్ అండి, చాలా మంచి కాన్సెప్ట్ అది, నేను చూశాను. డెఫినెట్గా ఫ్యూచర్లో ఆడు మంచి సినిమా చేసి మనందరి ప్రశంసలు పొందుతాడు. సూపర్ రా, ఆల్ the best. అలాగే శివాజీ, నేను నిజంగా ఫస్ట్ శివాజీ డైరెక్షన్ అంటే నమ్మలేదండి, మా డాన్సర్గా ఉండి శివాజీ డైరెక్షన్ చేస్తున్నారు అనుకున్నా. అలాంటిది శివాజీ రెండు సినిమాలు డైరెక్ట్ చేశాడు. Super Shivaji, thank you Shivaji, thank you. Veeraswamy కనపడటానికి మంచి సైలెంట్గా ఉంటాడు కానీ ఆ, మంచి టాలెంట్ ఉన్న ఇదండి. ఆ, చాలా హ్యాపీగా ఉంది ఆ, Veeraswamy, congrats congrats, thank you. Sunil అండి, ఆ, చాలా అంటే చాలా పద్ధతైన వ్యక్తి, మంచి డాన్సర్. కానీ నిజంగా తను డైరెక్షన్ అంత తొందరగా చేస్తాడు అనుకోలేదు. ఆ, ఆ, చాలా హ్యాపీగా ఉంది నువ్వు డైరెక్షన్ చేసినందుకు సునీల్. తొందరలో ఇంకా మంచి సినిమా చేయాలి, మంచి సినిమా చేయాలి ఆ, మేము అందరం కోరుకుంటున్నాం. All the very best. అలాగే హరి, హరి నువ్వు కూడా రెండు సినిమాలు చేసావు కదా హరి, రెండో నాకు కరో- కరోనా ఎత్తుకెళ్ళిందంట. కానీ నాకు అర్థం కావట్లేదు, ఆ, మీరు ప్రొడ్యూసర్ డైరెక్షన్ కూడా, సారీ డైరెక్షన్ ప్రొడ్యూసర్ కూడా చేశారు, నేను డబ్బులు అంటే మాకు కూడా ఇవ్వచ్చు కదా. లేదు, చాలా హ్యాపీగా ఉంది హరి, చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you Hari, thank you very much. ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదండి. ఆ, ఆ, విజయ్ బిన్నికి అంటే ఆ, నాగార్జున సారు ఫస్ట్ మా లారెన్స్ మాస్టర్ గారికి, ఆ, లారెన్స్ మాస్టర్ గారి ఫస్ట్ సినిమాకి నాగార్జున గారు అవకాశం ఇచ్చారండి. అలాగే ఆ, మళ్ళీ విజయ్ బిన్నీకి ఇచ్చారు. అంటే లారెన్స్ మాస్టర్కి, సారీ నాగార్జున సార్కి అర్థం చేసుకున్నారు, అంటే డాన్స్ మాస్టర్లో ఒక డైరెక్షన్ డైరెక్టర్ కూడా ఉన్నారు అని నాగార్జున సార్ అర్థం చేసుకొని ఇచ్చారు.
Thank you Nagarjuna sir, thank you, thank you. మీ ఎంత చెప్పినా చాలా చిన్న మాటే, ఆ, ఎందుకంటే మీరు ఆ, విజయ్ బిన్నికి ఇవ్వటం వల్ల మా మాస్టర్స్ అందరికీ మంచి, అంటే ఎవరైనా నమ్ముతారు చేయటానికి. Thank you Nagarjuna sir. అలాగే ప్రొడ్యూసరు చిత్తూరు సీన్ గారు, thank you sir. Shiva visuals మాత్రం అదిరిపోయినాయి శివ, అదిరిపోయింది మామూలుగా లేదు, సూపర్. అలాగే మా చోటకే ప్రసాద్, ఆ, ఎక్కడ ఏం కావాలో అదే ఉంచుతాడు, మిగతా వేస్టేజ్ అంతా తీసేస్తాడు. Super darling, super. Thank you అండి. ఆ, మళ్ళీ చెప్తున్నాం, మా డాన్సర్లో, మా తెలుగు డాన్సర్లో డెఫినెట్గా టాలెంట్ ఉందండి, ఇంకా వస్తారు. అంటే కొంతమందికి అవకాశాలు ఉండి కొంతమంది ముందుంటున్నారు, కొంతమంది అవకాశాలు లేక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అవకాశం వస్తే ప్రతి ఒక్కరు ముందుంటారు. అంటే వాళ్ళు డాన్స్ మాస్టర్ అవటమే కానీ, డైరెక్షన్ చేయటమే కానీ ఏదైనా అండి. Thank you media మిత్రులందరికీ. అలాగే ఇక్కడికి ఇది ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కి చాలా thanks. కానీ ఒకటే బాధపడుతాం.